ఇంత గొప్ప కల్ట్ క్లాసికల్ మూవీ ఎందుకు ఫ్లాప్ అయిందో తెలుసా? మహర్షి ఈ పేరు చెప్పగానే ఇప్పుడు ఎవరికైనా మహేష్ బాబు నటించిన మహర్షి సినిమానే గుర్తుకొస్తుంది. కానీ ఇదే పేరుతో సీనియర్ దర్శకుడు వంశీ ఒక సినిమా తీశారు. ఇప్పటి వారికి ఈ సినిమా గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ 1987లో వచ్చిన ఈ సినిమా ఇప్పటి ఒక కల్ట్ క్లాసిక్ మూవీ అని చెప్పవచ్చు. ఈ సినిమాలోని పాటలు అలాగే హీరోగా నటించిన రాఘవ గారి పెర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక మహర్షి సినిమాకి సంగీతం అందించిన ఇళయరాజా ఒక్కో పాట ఒక్కో ఆణిముత్యం అని చెప్పవచ్చు. సినిమాలో అప్పుడప్పుడు హీరోయిన్గా అడుగులు వేస్తున్న భానుప్రియ చెల్లెలు నిశాంతి హీరోయిన్గా నటించింది. సినిమా విడుదలై దాదాపు 25 ఏళ్ళు గడిచిపోయినా దీని గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారు అంటే ఇది సృష్టించిన అలజడి అంతా ఇంతా కాదు. అయితే ఈ సినిమా కమర్షియల్గా విజయం సాధించలేదు. అప్పట్లో ఈ సినిమా ఎందుకు ఆడలేదో తెలియదు, కానీ ఇప్పుడు చూస్తే మాత్రం చాలా అద్భుతమైన ఫీలింగ్ ఉంటుంది. సినిమాలో నటించిన రాఘవ పెర్ఫార్మెన్స్ చూసిన ప్రతిసారి ఇలాంటి ఒక నటుడు ఎందుకు పెద్ద హీరో కాలేకపోయాడు అని బాధేస్తుంది. ఇప్పటికీ టీవీలో సినిమా వస్తే అలాగే చూస్తూ ఉండిపోతారు. గుండె 1000 టన్నుల బరువెక్కిన ఫీలింగ్ ఉంటుంది. కానీ ఎందుకో ఈ సినిమా అప్పట్లో ప్రేక్షకులను మాత్రం ఆకట్టుకోలేకపోయింది. అయితే అప్పట్లో మహర్షి సినిమాకి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది. అలాగే అందులో హీరోగా నటించిన రాఘవ గారికి కూడా మంచి ఫాలోయింగ్ ఉండేది. ఇక ఈ సినిమా పరాజయానికి ముఖ్యంగా హీరోయిన్ మాత్రమే కారణం అని అనిపిస్తుంటుంది. ఎందుకంటే సినిమా చూస్తున్న ప్రతిసారి అంతగా ప్రేమిస్తున్న ఒక వ్యక్తిని హీరోయిన్ నిశాంతి ఎందుకు ప్రేమించడం లేదు అనే పాయింట్ అర్థం కాలేదు. పైగా భానుప్రియ చెల్లి అనగానే అందరూ ఆ రేంజ్ నటన ఎక్స్పెక్ట్ చేస్తారు. దాన్ని అందుకోవడంలో, అభినయాన్ని ప్రదర్శించడంలో ఆమె విఫలమైంది. పైగా మహర్షిని నిరాకరించడంలోని పాయింట్ కూడా జనాలకి కనెక్ట్ కాలేకపోయింది. అందువల్ల ఈ సినిమా పరాజయం పాలైంది. కుదిరితే ఓసారి యూట్యూబ్లో ఈ సినిమాని మళ్ళీ చూడండి. క్లైమాక్స్లో ఖచ్చితంగా మరోమారు కళ్ళు చెమ్మగిల్లకుండా ఉండవు.